అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసందోహం ఎక్కువగా వచ్చిపోయే మాల్స్ వద్ద పార్కింగ్ స్థలాలు తప్పనిసరిగా ఉండాలి. అలా ఉంటేనే వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం మున్సిపల్ శాఖ అధికారులు ఇవేమీ కనిపించడం లేదు. హడావుడిగా ఆక్రమణలు తొలగిస్తున్నట్లు కనబడే అధికారులు చిన్నా చితకా వ్యాపారులపై ప్రతాపం చూపెడుతూ ఇటువంటి బడా వ్యాపారులను వదిలేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు అధికారులతో ట్రాఫిక్ సమస్యపై చర్చించిన ప్రజాప్రతినిధులు ఇటువంటి పార్కింగ్ సదుపాయం లేని షాపింగ్ మాల్స్ను గుర్తించి తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.